హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో mutton కీమా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ mutton కీమా కర్రీని వేడివేడి అన్నంలోకి, లేదంటే పులావ్లోకైనా, అలాగే రోటీ, చపాతీ, పుల్కా, ఈవెన్ దోశలోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి సింపుల్ అండ్ టేస్టీగా ఈ mutton కీమా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ mutton కీమా కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక చూడండి, ఇందులో 4 లవంగాలు, 2 యాలకులు, అలాగే ఒక స్టార్ అనాస, 2 చిన్న చెక్క ముక్కలు, పావు స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ వరకు షాజీరాని వేసుకోండి. ఇందులోనే ఒక బిర్యానీ ఆకుని ఇలా మధ్యకి తుంచి వేసుకొని దూరగా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని వీలైనంత సన్నగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా ఆనియన్స్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా రౌండ్గా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకుని వేసుకొని ఇలా మధ్యకి తుంచి వేసుకోండి. ఇలా కరివేపాకుని కూడా వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఆనియన్స్ అనేవి బాగా వేగాక ఇప్పుడు ఇందులో హాఫ్ కేజీ mutton కీమాని శుభ్రంగా 2-3 సార్లు కడిగి వాటర్ అంతా వంపేసి తీసుకోండి. ఇలా తీసుకున్నటువంటి mutton కీమాని ప్యాన్లోనికి వేసుకొని ఆనియన్స్లో ఇవంతా కూడా mutton కీమాని 1-2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ mutton కీమాలో రుచికి సరిపడంత సాల్ట్ని అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపుని వేసుకొని ఈ సాల్ట్ పసుపు కూడా కీమాలో కలిసే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్పై మూతని ఉంచి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే చూడండి, మనకి కీమా అనేది చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ టమాటా అంతా కూడా కీమాలో కలిసే విధంగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని జస్ట్ మనకి టమాటా అలా సాఫ్ట్ అయ్యేంత వరకు ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఒక 5 నిమిషాల తర్వాత చూసినట్లయితే చూడండి, ఆయిల్ అనేది మనకి పైకి తేలుతూ టమాటా అనేది సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ కీమాని మరొకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనము ఒక 2 స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేస్తున్నానండి. మీరు ఒకవేళ స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే మరొక స్పూన్ వరకు అయినా సరే మీరు కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా 2 స్పూన్ల వరకు కారాన్ని వేసుకున్న తర్వాత ఇందులోనే వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి పావు స్పూన్ జీలకర్రని, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోండి. అలాగే ఇందులోనే కొన్ని పుదీనా ఆకుల్ని శుభ్రంగా కడిగి ఇలా ఆకుల వరకు మాత్రమే వేసుకోండి, కొమ్మలు రాకుండా. ఇలా పుదీనా ఆకులను కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని మనం వేసుకున్నటువంటి ఈ స్పైసెస్ అన్నీ కూడా కీమాలో కలిసే విధంగా జస్ట్ ఒక 2 మినిట్స్ మాత్రం మూతని ఉంచి ఉడికించుకుందాము.
2 మినిట్స్ తర్వాత చూసినట్లయితే చూడండి, మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కీమాలో కలిసిపోయి చక్కగా కీమా అనేది మనకి కలర్ఫుల్గా చాలా స్పైసీగా ఉంది. ఇప్పుడు ఈ కర్రీలో మనము గ్రేవీకి తగినట్లుగా ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్యాన్పై మూతని ఉంచి గ్రేవీ అనేది చిక్కబడేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. అలాగే చూడండి, ఈ స్టేజ్లోనే కొంచెం రుచి చూసుకొని ఉప్పు కానీ లేదంటే కారం సరిపోనట్లయితే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్పై మూతని ఉంచి గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాము. కొంతసేపటి తర్వాత చూసినట్లయితే చూడండి, మనకి ఆయిల్ అంతా పూర్తిగా పైకి తేలిపోయి mutton keema curry అనేది రెడీ అయిపోయింది. ఇది చాలా కలర్ఫుల్గా మంచి స్మెల్గా ఉందండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఫైనల్గా ఒక స్పూన్ వరకు mutton మసాలాని, ఒకవేళ మీ దగ్గర mutton మసాలా లేకపోతే గరం మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే కొన్ని కొత్తిమీర ఆకుల్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఓకేనండి, చూసారు కదా సింపుల్ అండ్ టేస్టీగా mutton కీమా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. కర్రీ అయితే చాలా కలర్ఫుల్గా స్పైసీగా మంచి స్మెల్తో చాలా చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో నాతోటి షేర్ చేసుకోండి. ఓకేనండి, ఈ mutton keema recipe మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.